కన్నా కోసం వచ్చారా? లోన్ ఉన్నాడు, వెళ్ళండి. ఆగండి ఆగండి ఆగండి, గుద్దితే కొమ్ములు వస్తాయి, మళ్ళీ ఇంకోసారి గుద్దండి వచ్చి. కన్నా ఒక ఐదు వేలు ఇవ్వు. ఎందుకేటి? నా కెలడిస్కోప్ చూసి పిల్లలందరూ కావాలని అడిగారు, వాళ్ళకి కూడా ఆర్డర్ పెట్టాను, క్యాష్ ఆన్ డెలివరీ. దా ఐదు వేలు ఇవ్వు. నిద్ర రావట్లేదా? చీమ ఏనుగు జోక్ చెప్పనా? అత్తయ్యగారు మీరు ఇలా ఖాళీగా సీరియల్ చూసే బదులు ఏ కర్రీ పాయింట్ పచ్చడి వ్యాపారం పెట్టచ్చు కదండి. వద్దులేండి, మీకు నాకు వంట వస్తాయి కదా అవన్నీ చేయటానికి. వంకాయలన్నీ పుచ్చిపోయినాయి. కన్నా నేను ఏదైనా ఉన్నదన్నట్టు మాట్లాడతాను కదా, మరి అత్తయ్య గారేటి ఎవరని తెలియని కోడలు ఇంటికి తెచ్చుకుంటే అత్తగారికి ఆడపడుచుకి తంపులు ఎట్టేసింది అంటున్నారు నా గురించి. నేను అలాంటి దాన్నా? నాకు మడత పెట్టడం రావట్లేదు బాబా.
ఎండలు ఎక్కువైపోతున్నాయి, ఈసారి కూల్ పెయింట్ వేయించేద్దాం ఏంటి?
ఆ, మీరు వేయించుకోండి అత్తయ్య గారు, నేను కన్నా ఎలాగో బయటికి వెళ్ళిపోతున్నాం కదా. కొ- చెప్పలేదా? ఇదివరకు నేను మాట్లాడుతుంటే తెగ మురిసిపోయేవాడు, ఇప్పుడు నేను మాట్లాడుతుంటే గేర్లు ఎత్తిపోతున్నా. అందుకే నీ సామాన్లు సర్దేహాను, ఇంట్లో లాయించే కన్నా.
మావయ్య గారికి భోజనం ఎప్పుడు పెడతాను అడుగుతున్నారు.
భలేవారు అత్తయ్య, మా అయ్యగారికి మనలాగా వంట పెంట ఎప్పుడు ఖాళీగానే ఉంటారు కదా, వంట కానీ పిలుస్తానులేండి. సాయన్నయ్య నువ్వా? కన్నా దగ్గర డబ్బులు తీసుకుని ఇవ్వట్లేదంట కదా, అందుకని నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా సరే లేవని చెప్పమన్నాడు.
బొమ్మను గీస్తే నీలా.